కస్తూర్బా బాలికల అడ్వెంచర్ క్యాంపుకు కలెక్టర్ పి ప్రావీణ్య అభినందన. ఇలాంటి కార్యక్రమాలు విద్యార్థినుల వ్యక్తిత్వ వికాసానికి దోహదపడతాయని అన్నారు. సంగారెడ్డి జిల్లా పుల్కల్ మండలంలోని కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాల విద్యార్థినులు సంగారెడ్డి మండలంలోని మంజీరా పర్యాటక కేంద్రంలో నిర్వహించిన ఒకరోజు అడ్వెంచర్ హంట్ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. ప్రకృతి సోయగాల మధ్య విద్యార్థినులు గుడారాలు వేసుకొని ఒకరోజు బస చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య స్వయంగా అడ్వెంచర్ క్యాంపును సందర్శించి విద్యార్థినులతో స్నేహపూర్వకంగా మాట్లాడారు. కలెక్టర్ మాట్లాడుతూ ఇలాంటి అడ్వెంచర్ కార్యక్రమాలు విద్యార్థుల్లో ధైర్య సాహసాలు, ఆత్మవిశ్వాసం, బృంద స్ఫూర్తిని పెంపొందించడంలో కీలక పాత్ర పోషిస్తాయని, జీవితంలో ఎన్నో సవాళ్లు ఎదురవుతాయని, వాటిని భయపడకుండా ధైర్యంగా ఎదుర్కొని ముందుకు సాగాలని, ఈ తరహా అనుభవాలు మీ వ్యక్తిత్వ వికాసానికి తోడ్పడతాయని విద్యార్థులకు సూచించారు.
Studying in 10th class నాకు ఎడ్బీ పుల్కల్. నిన్న మేము 1 o'clock లోపు ఇక్కడ ఉన్నాం మేడం. చాలా భయం వేసింది మేడం, ఎలా ఉంటామో. ఫస్ట్ అడ్వెంచర్ టూర్ మా లైఫ్లో ఫస్ట్ టైం మేడం. చిన్నప్పటి నుండి మాకు ఊహ తెలిసిన నుండి ఇది అడ్వెంచర్ టూర్ మేడం. మేము ఇక్కడ రాగానే ఎలా ఉంటామో, నైట్ ఎలా స్టే చేస్తామో అని భయం వేసింది madam.
ఎక్కడ మీ హౌస్? ఎక్కడ
Good morning madam.
ఎక్కడ ఏమన్నా?
Pulkal mandal madam. Good morning village madam. ఇక్కడ రాగానే నైట్ ఎలా స్టే చేస్తామో, ఎలా ఉంటామో భయం వేసింది మేడం. కానీ ఇక్కడ ఎంఈఓ సార్ వచ్చారు. మేము వచ్చిన తర్వాత ఎంఈఓ సార్ వచ్చారు, నైట్ జాయింట్ కలెక్టర్ సార్ వచ్చారు. ఇక్కడ TARC team madams and sirs instructions కూడా చాలా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు మేడం. కానీ అడుగు పెట్టినా కానీ మధ్యలో ఎన్నో అడ్డంకులు, కష్టాలు అనేవి వస్తాయి మేడం. అంటే రోప్ లాడర్ క్లైంబింగ్లో కూడా పైకి వెళ్ళే కొద్ది లెంత్ అనిపించింది. లెంత్ ఉంది కదా, నేను కిందికి దిగేసి పైకి వెళ్ళేదాన్ని కాదు. లెంత్ ఉన్నా సరే వాళ్ళు ఎక్కగలిగింది, నేను ఎందుకు ఎక్కలేను అని ధైర్యంతో పైకి వెళ్తానే నేను పైకి వెళ్ళగలిగాను మేడం.
లేదా చలి లేదా మరి?
లేదు మేడం, చలి ఉంది. కార్పెట్స్ అని తెచ్చుకున్నాం మేడం. అండ్ ఇక్కడ కూడా టెంట్ ప్రొవైడ్ చేశారు. టెంట్స్ కూడా మా ఓన్గా చేసుకొని ఓన్గా వేసుకొని
నేర్చుకున్నారా మీరు?
అన్విత మేడం మాకు ఓన్లీ ఒక టెంట్ డెమో చూపించారు. మా మేడం కూడా మీరు చెప్పగానే ఒప్పుకున్నారు. చాలా.
ఫస్ట్ బస్సులోకి వెళ్ళగానే నాకు ఎప్పుడెప్పుడు వెళ్తామని ఎక్సైటెడ్గా ఉండే. కానీ
లాస్ట్ ఎప్పుడు వెళ్ళారు పిక్నిక్కి కానీ ఎక్స్కర్షన్కి?
కానా శాంతివనం
ఎప్పుడు?
అనిపించింది. మా మేడం వాళ్ళు అందరూ వచ్చారు. రాగానే భయం వేసింది, ఏమేమి చేపిస్తారు, ఏమేమి ఉంటాయి అని అన్నీ అనిపించింది. ఇది చూడంగానే రూప్ లాడరింగ్ క్లైంబింగ్ ఇవన్నీ చూడంగానే ఫస్ట్.
కదా అంటే ట్రిప్కి రావడం అంటే ఇక్కడ ఏం జరుగుతుంది, ఎలా చేస్తారు, టీచర్ వాళ్ళు ఎట్లుంటారు, మాకు ఏమి చెప్తారు అని చాలా భయం ఉండేది. కానీ ఈడికి వచ్చినాక తెలిసింది, టీచర్ వాళ్ళందరూ మాకు చాలా బాగా చెప్పిర్రు. మాటలు.
ఫస్ట్ ఆ కాన్ఫిడెన్స్ అనేది ఉండట్లేదు మీకు. So this is just small example. మీరు చిన్న చిన్నవి ఇట్లా నేర్చుకుంటే ఫ్యూచర్లో కూడా, ఇప్పుడు ఇందాక తను అన్నట్టు మీకు రాబోయే ఎగ్జామ్స్ అవ్వచ్చు, దాని తర్వాత మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి కూడా కూర్చుంటారు. నెక్స్ట్ ఎంసెట్ అవ్వచ్చు, ఐఐటి అవ్వచ్చు, నీట్కి అవ్వచ్చు. ఆ ఎగ్జామ్స్ రాసినప్పుడు దాని తర్వాత ఫ్యూచర్లో కూడా మీరు వేరే ఎక్కడికైనా వెళ్ళి ఇండిపెండెంట్గా వేరే కాలేజ్కి వెళ్ళి చదువుకోవాలనుకున్నా కానీ అప్పుడు కూడా మీకు ఇట్లాంటి చిన్న చిన్న ఆస్పెక్ట్స్ ఏమో మీకు గుర్తొస్తాయి. దట్ అది చేయగలిగాం కదా, అప్పుడున్న ధైర్యం మాకు ఎప్పటికీ మళ్ళీ గుర్తు తెచ్చుకొని మీరు ఆ ధైర్యంతోనే చేయాలి అనే ఉద్దేశంతోనే ఇది పెట్టాను. అండ్ సెకండ్లీ ఫిజికల్ ఫిట్నెస్ కానీ, మీ హెల్త్ గురించి కానీ, డిసిప్లిన్ కానీ, ఇవన్నీ కూడా ఇట్లాంటి యాక్టివిటీస్ మీకు ఇంకా ఎక్కువగా రీఎన్ఫోర్స్ అవుతాయి కాబట్టి ఆర్గనైజ్ చేసాము. అండ్ మీరు లక్కీ స్కూల్స్, because మేము దగ్గరున్న స్కూల్స్ ఏవి అని చూసుకున్నాము. సో అందుకనే పుల్కల్ అండ్ చౌట్కూర్ ఫస్ట్ తీసుకోవడం జరిగింది. But I hope all of you enjoyed it. And ఈ మెమరీస్ అన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఫ్యూచర్లో కూడా ఎప్పుడు కూడా సెల్ఫ్ కాన్ఫిడెన్స్లో మీరు దెబ్బ తినకుండా మంచిగా కోర్సెస్ అవ్వచ్చు ఆర్ జాబ్స్ అవ్వచ్చు, వాటిలో మంచిగా షైన్ అవుతారని అనుకుంటున్నాము. All the best.